Welcome students and competitive aspirants. Welcome to Ravi's GK channel. మంచి కాన్సెప్టువల్ సమాచారాన్ని పొందడానికి నా వంతు సహకారాన్ని నేను అందిస్తున్నాను. మీరు కూడా మీ వంతు సహకారాన్ని అందించండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలో గ్యాలంటరీ అవార్డ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ముందు వీడియోస్ని డిస్కస్ చేసుకున్నాం, అదే కంటిన్యూ చేస్తున్నాం. దానికంటే ముందు మర్చిపోవద్దు, ఖచ్చితంగా ఉపయోగించుకోండి. మంచి మార్క్స్ అనేవి మీకు ఏపీపీఎస్సి గ్రూప్ 2లో కానీ, టీఎస్పిఎస్సి గ్రూప్ 2లో కానీ, ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మంచి సమాచారాన్ని అందించడం అయితే జరుగుతుంది. రైట్, నెక్స్ట్ ఈ వీడియోకి సంబంధించిన సైనిక పురస్కారంలో కీర్తి చక్ర. నెక్స్ట్ పురస్కారం సైనిక పురస్కారంలో కీర్తి చక్ర. ఇప్పటికే మనం ముందు వీడియోస్లో భారతదేశంలో అత్యున్నత సైనిక పురస్కారం పరంవీర్ చక్ర గురించి తెలుసుకున్నాం. శాంతి సమయంలో ఇచ్చేటువంటి అత్యున్నత పురస్కారం అశోక్ చక్ర గురించి తెలుసుకున్నాం. భారతదేశంలో రెండవ అత్యున్నత సైనిక పురస్కారం మహావీర్ చక్ర గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు శాంతి సమయంలో ఇచ్చే రెండవ అత్యున్నత పురస్కారం కీర్తి చక్ర. శాంతి సమయంలో ఇచ్చే రెండవ అత్యున్నత పురస్కారం, రెండవ అత్యున్నత పురస్కారం ఇదే. ఇది త్రివిధ దళాలలోని ఏ సైనికుడైనా శత్రువులకి ఎదురొడ్డి ప్రస్ఫుటమైన శౌర్య ప్రతాపాలు చూపినందుకు గాను ఈ అవార్డుని ప్రదానం చేయడం జరుగుతుంది. ఈ అవార్డును కూడా ఇప్పటి వరకు 486 మందికి ప్రదానం చేయడం జరిగింది. ఈ కీర్తి చక్ర కూడా ఒక పథకాన్ని ఇస్తారు. ఆ పథకము మనకి వెండితో చేయబడి ఉంటుంది. వెండితో దీనిని కూడా వృత్తాకారంలో చేయబడి ఉంటుంది. ముందు భాగంలో మధ్యలో అశోక చక్రం ఉంటుంది. దాని చుట్టూ తామర పూల గుచ్చం ఉంటుంది. వెనుక భాగం మధ్యలో ఖాళీగా ఉండి కీర్తి చక్ర అనే పదం పైన కింద హిందీ మరియు ఇంగ్లీషు భాషల్లో రాయబడి ఉంటుంది.
అయితే ఈ పతకాన్ని ఏ రంగు రిబ్బన్తో అలంకరిస్తారంటే మధ్యలో రెండు కాషాయ రంగు గీతలు కలిగిన ముదురు ఆకుపచ్చ రిబ్బన్ కలరు, ముదురు ఆకుపచ్చ, కాకపోతే మధ్యలో రెండు కాషాయ గీతలు ఉంటాయి. రెండు కాషాయ గీతలు ఉన్నాయంటే ఆ రిబ్బన్ మూడు సమాన భాగాలు అయింది అని అర్థం. రైట్. దీని తర్వాత ఇంకొక పురస్కారం వీర్ చక్ర. వీర్ చక్ర. ఈ వీర్ చక్ర అనేటువంటిది దేశంలో మూడవ అత్యున్నత సైనిక పురస్కారం. మూడవ అత్యున్నత సైనిక పురస్కారం ఇది. పరంవీర్ చక్ర, వీర్ చక్రాల తరువాత పరంవీర్ చక్ర, మహావీర్ చక్ర, వీర్ చక్ర, ఇది మూడవది. అయితే దేశంలో మూడవ అత్యున్నత సైనిక పురస్కారం ఇది. త్రివిధ దళాల సైనికులకు యుద్ధ కాలంలో ధైర్య సాహసాలు ప్రదర్శించినందుకు ఇస్తారు. ఇప్పటి వరకు సుమారుగా 1335 మందికి ఈ వీర్ చక్రాన్ని ప్రదానం చేశారు. ఈ వీర్ చక్రాకి కూడా ఒక పతకం ఉంటుంది. ఆ పతకము వెండితో చేయబడి ఉంటుంది. వెండి. ఇక్కడ కీర్తి చక్ర వెండితోనే, వీర్ చక్ర వెండితోనే, దీనికంటే ముందు చెప్పినటువంటి మహావీర్ చక్ర కూడా వెండితోనే చేస్తారు. కాబట్టి అదే పరంవీర్ చక్ర అయితే గిల్ట్ బంగారంతో చేస్తారు. గిల్ట్ బంగారం, సారీ కంచుతో చేస్తారు. సారీ, పరంవీర్ చక్ర కంచుతో చేస్తారు. అశోక చక్రాన్ని గిల్ట్ బంగారంతో చేస్తారు. అయితే ఈ వీర్ చక్ర అనేటువంటిది వెండితో చేస్తారు. వృత్తాకారంలో చేయబడి ఉంటుంది. ముందు భాగంలో మధ్యలో 4 సింహాల ముద్ర, దాని 5 మూలలకి నక్షత్రం ఉంటుంది. సేమ్ అంటే అక్కడ మనం అశోక చక్రకి సంబంధించినటువంటి పథకం ఎలా ఉందో, సారీ మహావీర్ చక్రానికి సంబంధించిన పథకం ఎలా ఉందో ఇది అలాగే ఉంటుంది. కాకపోతే మహావీర్ చక్రాకి మధ్యలో ఉన్న ఆ 4 సింహాల ముద్ర బంగారం పోతతో పూయబడి ఉంటుంది. ఇక్కడ అలా ఉండదు, వెండితోనే ఉంటుంది. 5 పాయింటెడ్ స్టార్. అలాగే వెనుక భాగంలో మధ్యలో ఖాళీగా ఉండి హిందీ మరియు ఇంగ్లీషు భాషల్లో వీర్ చక్ర అని ప్రస్ఫుటంగా రాయబడి ఉంటుంది. ఈ వీర్ చక్ర పథకాన్ని సగం ముదురు నీలం, సగం నారింజ కాషాయ రంగు కలిగి ఉంటుంది. సగం ముదురు నీలం రంగు, సగం ముదురు నారింజ కాషాయ రంగును కలిగి ఉంటుంది. కాబట్టి ఈ రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కీలకమైనటువంటి సైనిక పురస్కారాలు. ఖచ్చితంగా వీటిని గుర్తుపెట్టుకోండి. Thank you students.